ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. 4 నెలల క్రితం పెళ్లి జరిగింది. కానీ భార్యతో ఎలాంటి గొడవలు లేవు, ఎలాంటి అనుమానాలు కూడా లేవు. చక్కగా 4 నెలల పాటు భార్యాభర్తలుగా హ్యాపీగా ఉన్నవారు సడన్గా ఒకరోజు భార్య చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత భర్త దాన్ని యాక్సిడెంట్గా క్రియేట్ చేసి పోలీసులను నమ్మించాలన్న ప్రయత్నం చేశారు. చంపింది ఇంకెవరంటే భర్తనే చంపారు. కారణం ఏంటి అంటే తన పేరు మీద ఒక పాలసీని చేయడం జరిగింది. ఆ పాలసీ డబ్బుల గురించి భార్యను గొంతు నులిమి చంపేసి బైక్ మీద తీసుకెళ్లి యాక్సిడెంట్ లాగా క్రియేట్ చేసి పోలీసులకు యాక్సిడెంట్ అయింది, చనిపోయింది అని చెప్పడం జరిగింది. పోలీసులు కూడా నమ్మేశారు. ఆ గాయాలన్నీ కూడా అలాగే కనిపించడంతో ఇమీడియట్గా ఇక అంత్యక్రియలకు అన్ని ఏర్పాట్లు చేస్తున్న సందర్భంలో ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా గుర్తుపట్టారు. ఏంటంటే, అరే భార్య చనిపోతే 4 నెలలే పెళ్ళయ్యింది, ఎంత ఎఫెక్షన్ ఉంటుంది, అసలు బాధ లేదు, ఎలాంటి భయము లేదు, తర్వాత నెక్స్ట్ అసలు ఎలాంటి ఎమోషన్ లేదు, కళ్ళ నుంచి ఒక వాటర్ చుక్క కూడా రావట్లేదు, చూస్తే చాలా బాగానే ఉన్నాడు, ఎందుకని అని చెప్పేసి పోలీసులకు ఇతని మీద మాకు అనుమానం వస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. చెప్పడంతో అతన్ని ఇంట్రాగేషన్ చేశారు. అసలు ఎలా జరిగింది యాక్సిడెంట్ ఒకసారి చూపించండి అని చెప్పేసి అనడంతో అప్పుడు అతను భయపడుతూ, లేదు అతను ఇలా రోడ్డు నుంచి ఇలా వెళ్తుంటే ఇలా యాక్సిడెంట్ అయ్యింది, ఇలా జరిగింది అని చెప్పేసి చెప్పడంతో పోలీసులకు అది నమ్మశక్యంగా కాలేదు. మళ్ళీ అడిగారు. మళ్ళీ అడిగినప్పుడు లేదు, నా భార్య నేనే చంపడం జరిగింది, పాలసీ డబ్బుల గురించి నేను నా భార్యను హతమర్చాను అని చెప్పేసి అందులో స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే ఎంత దారుణం అంటే ఈ మధ్యకాలంలో భార్యాభర్తల సంబంధం, అక్కా చెల్లెల సంబంధము, అన్నతమ్ముల అనుబంధము ఇలా ఏమీ లేకుండా తల్లి తండ్రులు ఎవరైనా సరే అంత ఎక్కడికి వచ్చి ఆగుతుంది అంటే కేవలం మనీ దగ్గరికి వచ్చి మాత్రమే ఆగుతుంది. అంటే డబ్బులుంటే మేము ఏదైనా చేయొచ్చు, డబ్బులుంటే మేము హ్యాపీగా బ్రతకొచ్చు, డబ్బులుంటే చాలు, మనుషులతో సంబంధం లేదు అనుకునే రోజులు వచ్చేస్తున్నాయి. కేవలం డబ్బు కోసం 4 నెలల క్రితం పెళ్లి చేసుకున్న భార్యను అతి కిరాతకంగా గొంతు నిలిమి చంపేశాడు అంటే వాడు ఎంత దుర్మార్గుడు అంటారు. కేవలం డబ్బు ఒక్కటే ఇంపార్టెంట్ అయిపోయింది. కానీ మనకంటూ కొంచెం మంది మనుషులు ఉండాలి. మనుషులు లేకపోతే రేపటి ఫ్యూచర్లో ఏమన్నా జరిగినా కూడా మనకు సాయం అందించడానికి డబ్బులు రావు, మనుషులే వస్తారు. మనుషులు వచ్చి అలాంటిది ఎంత మనుషులు మర్చిపోతున్నారు. కేవలం డబ్బు, డబ్బు ఉంటే చాలు, డబ్బు ఉంటే వాల్యూ, డబ్బు లేకపోతే వాల్యూ లేదు, డబ్బులుంటే మనుషులు, డబ్బులు లేకపోతే మనుషులు లేదు. అంటే ప్రేమానురాగాలు ఉండట్లేదు, అనుబంధాలు ఆప్యాయతలు ఉండట్లేదు, అసలు ఏమీ ఉండలేదు. ఏమైపోతుంది సొసైటీలో అనేది ఇప్పటికి కూడా అంతు చిక్కని ప్రశ్నగానే మిగిలిపోతుంది. రోజు రోజుకి ఇలాంటి దారుణాలు ఏదో ఒక చోట చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ఇది జార్ఖండ్లో జరిగింది. ఇక జార్ఖండ్లో జరిగిన తర్వాత ఎంత దారుణం, 4 నెలల క్రితము ఆవిడ ఎన్ని ఆశలతో వచ్చుంటుంది. కేవలం ఆమె పేరు మీద ఉన్న డబ్బులు తీసుకోవడం కోసం మాత్రమే భర్త అంత ప్రేమ చూపించి 4 నెలల పాటు ఆవిడని హతమార్చాడు అంటే ఎంత దారుణమైన సిచ్యువేషన్. ఇలాంటి వాటిలలో కేసులో మర్డర్ కేసు వస్తుంది, పోలీసులను తప్పుదోవ పట్టించారు కాబట్టి అదొకటి వస్తుంది. దాంతోపాటు ఇక్కడ చూసుకుంటే డబ్బు కోసం పాలసీ అని తీసుకోవాలని చెప్పేసి అన్నారు కాబట్టి, అంత క్రూరంగా ఆలోచించారు కాబట్టి అది మొత్తం ఇందులో చాలా వరకు ఐపీసీ సెక్షన్స్, తర్వాత క్రిమినల్ కేసులు ఇవన్నీ కూడా ఇన్పోబ్ అవుతాయి. అయిన తర్వాత అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసిన తర్వాత అప్పుడు తనని జైల్లో ప్రొడ్యూస్ చేసిన తర్వాత అతనికి మర్డర్ కేసు కిందనే కాబట్టి లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడే అవకాశాలు ఉంటాయి. ఇకపోతే పాలసీ డబ్బులు కూడా అది ఎలాంటి డెత్ అనేది కూడా తెలిసిపోయింది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని పాపం ఇప్పుడు ఆ డబ్బులు వాళ్ళకు వస్తాయా రాదా అన్నది కూడా ఒక క్వశ్చన్ మార్క్. ఆ డబ్బులు పక్కన పెట్టేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనిషి మీద ఈ డబ్బులు ఉంటే ఇంకా మనిషిని పెళ్లి చేసేసుకొని చంపేయడమేనా? ఇంత దారుణమైన సిచ్యువేషన్లో ఉన్నామంటే సొసైటీ నిజంగా కేవలం డబ్బు కోసం మాత్రమే బ్రతుకుతున్నాము, మనము డబ్బు ఉంటే సరిపోతుంది అనే మైండ్ సెట్తో ఉంటున్నారు కాబట్టి రాను రాను మాత్రము ఎవరిని నమ్మలేని సిచ్యువేషన్స్ ఇప్పటికే చాలా వరకు చోటు చేసుకుంటున్నాయి. ఇక ఇలాంటివి చూస్తున్నప్పుడు మాత్రము ఒక మనిషిని నమ్మాలి అంటే ఇంకా భయపడాల్సిన పరిస్థితి అయితే చోటు చేసుకుంటుంది. నమ్మి వచ్చారు, 100 ఏళ్ల పాటు కలిసి ఉంటాము అని చెప్పేసి అనుకున్న భార్యాభర్తలే ఇలా ఎవరు ఎవరిని చంపుతున్నారో కూడా తెలియని సిచ్యువేషన్లో ఉంటున్నాం. నచ్చకపోతే చంపేస్తున్నారు, కోపం వచ్చేస్తే చంపేస్తున్నారు, డబ్బు కావాలి అంటే చంపేస్తున్నారు, డబ్బు ఇవ్వకపోయినా చంపేస్తున్నారు. అంటే ఎటు తిరిగినా మానవ సంబంధాలన్నీ కూడా ఎక్కడ ఆగుతున్నాయి అంటే కేవలము కరెన్సీ అంటే డబ్బు దగ్గర మాత్రమే ముడిపడి అక్కడే ఆగిపోతున్నాయి. ఇక అవి ఉన్నాయి అంటే వాళ్ళని చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. ఇంకా అవి కావాలి అనుకున్నప్పుడు మనిషిని హతమార్చడం చేస్తున్నారు. అంటే వాళ్ళ జీవితం జైల్లో గడుస్తుందన్న సంగతి పక్కన పెట్టేస్తున్నారు. ఇంకా డబ్బులు వస్తాయి కదా ఆ టైంలో, ఒకవేళ దొరికితే దొంగ, దొరకకపోతే దొర అన్న లెవెల్లో మాత్రమే ఇలాంటి ఘోరాలు అనేవి జరుగుతూ వస్తూ ఉన్నాయి. ఏదేమైనా సరే కానీ నేనైతే ఈ వీడియోలో చెప్పాలనుకుంటుంది ఏంటంటే డబ్బు ఈ రోజు ఉంటుంది, రేపు ఉండకపోవచ్చు. మనం సంపాదించుకున్నంత వరకు డబ్బు వస్తుంది, సంపాదించుకోకపోతే ఇక మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనుషులు మాత్రమే మనకు సాయం చేస్తూ ఉంటారు. సో ఇలా కొంతమంది మాత్రం మనకు అంటూ కొంతమంది మనుషుల్ని మనం పెట్టుకోవాలి, మనల్ని నమ్మి ఉన్న వాళ్ళని అలాగే మనము పెట్టుకోవాలి. ప్రేమ ఆప్యాయతతో లేదంటే వాళ్ళ యొక్క బంధాలతో మనము వాటిని రిలేషన్షిప్ని కంటిన్యూ చేయాలి. అలా కాకుండా వీళ్ళతో మనకేముందిలే, డబ్బు ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు అంటే కొంతకాలం వరకే. ఆ డబ్బు ఉన్నంత వరకు మాత్రమే మనం ఆ బంధాలను కొనసాగించవచ్చు, లేదంటే మన లైఫ్ని లీడ్ చేయవచ్చు. సరే, ఆ డబ్బంతా అయిపోయింది, అయిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ రిపీట్ చేస్తూనే ఉంటారా? దొరికారు, ఇప్పుడు జైల్లో పడ్డారు. దొరకకపోతే డబ్బు అయిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ ఇంకెంత పెద్ద క్రిమినల్ ఎఫెన్స్లో ఇన్వాల్వ్ అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే అది అలవాటు అయిపోతుంది. ఒక్కసారి చేసాము అంటే రెండోసారి చేయడం చాలా ఈజీ. కాబట్టి ఎప్పుడైనా సరే నేను చెప్పేది ఏంటంటే డబ్బుతో పాటు మనుషులు చాలా ఇంపార్టెంట్. డబ్బు అనేది అవసరానికి మాత్రమే, కానీ మనుషులు జీవితాంతం మనకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు మన చుట్టూ ఉండి మనకంటూ హామీ ఇచ్చి మన కష్టాల్లో, నష్టాల్లో, బాధలో, సుఖాల్లో, సంతోషాలలో ప్రతి ఒక్క దాంట్లో కూడా మన అనుకున్న మనుషులు ఉంటే అన్ని రకాల ఎలాంటి హెల్ప్ అయినా కూడా మనకు అందుతుంది. అప్పుడు డబ్బులు కూడా దానంతట అదే ఏ విధంగా వస్తాయో కూడా తెలియదు. 10 చేతులు మనతో ఉన్నాయి అంటే డబ్బులు ఈజీగా మనకు ఏదైనా కష్టం వస్తే అందే అవకాశం ఉంటుంది. అప్పుడే డబ్బు కావాలి అనుకున్నప్పుడు 10 చేతులు వెనక్కి వెళ్ళిపోతాయి. అప్పుడు మీరు కష్టకాలంలో ఉన్నప్పుడు ఒక్కరు కూడా వచ్చి నీకు సాయం కూడా అందించరు. కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఎవరైనా సరే డబ్బు కోసం కాదు, తర్వాత కోపం వస్తే కాదు, మనుషుల్ని చంపేయకండి. చంపేసే ధోరణి మీకు ఉంది అని అంటే దయచేసి వారికి దూరంగా వెళ్ళిపోయి కొన్ని రోజులు ప్రశాంతంగా ఎక్కడైనా ఒంటరిగా ఉండి తర్వాత వచ్చి మీ లైఫ్ని లీడ్ చేయండి తప్పించి, ఇలాంటి క్రిమినల్ ఆలోచనలు ఉన్నప్పుడు కొంచెం సైకాలజిస్ట్ దగ్గరికైనా వెళ్ళి కొంచెం ట్రీట్మెంట్ అనేది తీసుకోండి. అంతేకాని ఇలా క్రిమినల్ దాంట్లో ఎఫెన్స్లో ఇరుక్కొని జైల్లో కూర్చుంటే మీకు వచ్చేది ఏముండదు. జీవితకాలం అంతా కూడా ఖైదీగానే మీరు గడపాల్సిన పరిస్థితి వస్తుంది. బయటకు వస్తే కూడా మీకు వాల్యూ లేకుండా పోతుంది. సో జాగ్రత్తగా ఉండండి. మనకు డబ్బు కంటే కూడా బంధుత్వాలు, బంధాలు, ప్రేమలు, అనురాగాలే ఇంపార్టెంట్ అనేది నేను చెప్పాలనుకున్నాను. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.